మనం 3 సార్లు ఓంకారనాదాన్ని ధ్యానం చేయడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి ప్రారంభము. అయితే ఈ ముందు వరుసలో కూర్చున్నటువంటి మాతృమూర్తుల దగ్గర నుంచి ఆ ఓంకార శబ్దం అనేది నాకు వినిపించలేదు. కాబట్టి మరొకసారి, అంటే అందరూ కాదు కొందరు, మరోలా మీరు భావించొద్దు. మనకు సరైనటువంటి చాలా అద్భుతమైనటువంటి సమయము అమ్మవారి సన్నిధానంలో నివేదన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ యొక్క శబ్దానందంలో మరొకసారి ఒక 5 మార్లు ఓంకారము మన సనాతన ధర్మంలో మానవ నాడీ వ్యవస్థలో నిబిడీకృతమై ఉన్నటువంటి యావత్తు వ్యవస్థని కూడా ఉత్తేజితపరిచేదానికి ఆ యొక్క శబ్దాన్ని ఉచ్చరించడం వల్ల నాడీ వ్యవస్థ మొత్తం కూడా ఉత్తేజితం చెంది మనకు ఆ వైబ్రేషన్ వల్ల ఒక ప్రశాంతతను కలిగించేటువంటి విధానాన్ని ఋషులు మనకు అందించారు. అలాంటి ఋషి పరంపరలో మనం జన్మించడం జరిగింది. ఇది కేవలం ఏ ఒక వర్గానికో, ఒక జాతికో, ఒక సమూహానికో ఫలితాన్ని అందించేటువంటి దిశగా దీన్ని అందించలేదు. యావత్ మానవాళి యొక్క జీవన విధానాన్ని అందరికీ కూడా ఇది సద్వినియోగపడే రకంగా మన యొక్క సంప్రదాయాన్ని అందించడం జరిగింది. అందుకే మనది మతము అని అనరు, ధర్మము అని అంటారు. కాబట్టి ఒక్కసారి మరలా నాభి దగ్గర నుంచి, గొంతు దగ్గర నుంచి కాకుండా నాభిలో మన నాడీ వ్యవస్థ నిబిడీకృతమై ఉంటుంది, మనకందరికీ తెలుసు. నాభి దగ్గర నుంచి ఆ యొక్క శబ్దం వచ్చే రకంగా 5 మార్లు అందరూ కలిసి, నేను కూడా మైక్ పక్కన ఉంచుతాను, అంటే మీ శబ్దం మైక్ ఉంది కాబట్టి ఎక్కువ వస్తుందంటారేమో. కాబట్టి ప్రారంభిద్దామమ్మా. అయ్యా అందరూ. మన రెండు చేతులను చక్కగా రాపిడి చేసి ఒక 3 మార్లు ఆ యొక్క చేతుల యొక్క స్పర్శను మన కనులకు అందేలా మీరు స్పర్శింపచేసి కరదర్శనం చేసుకోండి. మొదటగా మనకందరికీ తెలుసు, సమరసత సేవా ఫౌండేషన్ శిక్షా వర్గులో మనకిచ్చినటువంటి దినచర్య విభాగంలో నిత్య ప్రార్థనా శ్లోకాలు, నిత్య దినచర్య విధానాలు కూడా దానిలో కరదర్శనము ప్రధానమైనటువంటి. ఆ తర్వాత రెండవది భూమాత దర్శనం. ఇక ఈరోజు ప్రత్యేకించి ఇక్కడ ఈ సామూహిక హారతుల కార్యక్రమానికి స్థానికంగా మన బ్రహ్మంగారి మఠం వాస్తవులు ఎంతమంది హాజరయ్యారో ఒకసారి చేతులు ఎత్తితే చూడాలన్నది. చాలా సంతోషం అమ్మ. అందరికీ అమ్మవారి అనుగ్రహం చల్లగా కలిగి ఇలాంటి కార్యక్రమాల్లో మనం అందరము కలిసి భాగస్వామ్యమై మరిన్ని దిగ్విజయ కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి దిశగా అమ్మవారి అనుగ్రహం ఇవ్వాలి. ప్రత్యేకించి ఈ సామూహిక హారతులు అన్నటువంటి విషయము సాధారణంగా మనం గృహాలలో దేవుని మందిరం వద్ద మనం నిత్య పూజ చేసుకుంటాం.
చూసారా? ఏమండి?
అది గృహములో వ్యక్తి పూజ అంటారు.
చూసారా అందరూ?
ఆ వ్యక్తి పూజ ఏంటి అంటే, నీకు నచ్చినటువంటి దేవతను, నీకు నచ్చినంత సమయము, నీ యొక్క కోరిక నెరవేర్చడానికి, నిన్ను చక్కగా అనుగ్రహించడానికి చేసుకునేటువంటి నీ యొక్క పూజ కాబట్టి దాన్ని వ్యక్తి పూజ అంటారు.
కట్టేనా?
ఇక రెండవ రకం ఏంటంటే శాస్త్రం చెప్తున్నటువంటిది పరార్థ పూజ. పర అర్థ పూజ అంటే కేవలం నీ కొరకే కాకుండా సమాజంలో నీతో పాటు నీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా బాగుండాలి అని ఆకాంక్షించేటువంటి విధానం పరార్థ పూజ. ఈ పరార్థ పూజ మన ఇంటిలో చేస్తే వచ్చేటువంటి ఫలితం కంటే కూడా దేవాలయం సన్నిధానంగా చేసుకుని చేస్తే వచ్చేటువంటి ఫలితం అధికంగా ఉంటుంది. కారణం ఏమిటి అంటే ఇంటిలో మనకు కాస్త ఆ ప్రశాంతత అనేది అందరికీ అవకాశం అందుబాటులో ఉండదు. కానీ ఆలయం కేంద్రంగా, ఆలయం అంటేనే దేవుణ్ణి ఆరాధించేటువంటి వేదిక, అలాంటి ఆలయం కేంద్రంగా నలుగురు కలిసి చేసేటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని సమిష్టి పూజ లేక సామూహిక పూజ అన్నటువంటి విధానంగా మనకు పెద్దలు అందించడం జరిగింది. ఎందుకు మనం నలుగురు కలిసి చేయాలి, ఒక్కొక్కరం చేసుకుంటే సరిపోతుంది కదా అన్నారు. నలుగురు కలిసినప్పుడు అక్కడ ఒక పండుగ వాతావరణం ఏర్పడుతుంది. ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి మధ్య ఆ యొక్క సంబంధం అనేది ఏర్పడి వారి మధ్య జరిగేటువంటి ఆ జీవన విధానము మెరుగుపడేటువంటి అవకాశం ఉంటుంది. కాస్త ఈ అసూయ, ద్వేషము అన్నటువంటివి దూరం అయ్యేటువంటి అవకాశం ఉంది. తద్వారా ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తి, ఇంకొక వ్యక్తి నుంచి ఇతర వ్యక్తులకు సంబంధాలు చక్కగా అలవడి మెరుగైనటువంటి సమాజం దిశగా అందరూ సమిష్టి ఫలితాలను, సమిష్టి వాతావరణ దిశగా ఆ యొక్క సమాజం తీర్చిదిద్దబడేటువంటి అవకాశము ఏర్పడే విధంగా ఋషులు మనకు అందించినటువంటి ఈ యొక్క మంచి సంప్రదాయం. అలాంటి దానిలో అందరికీ కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా వారు తక్కువ సమయంలో ఇక్కడ గడిపి ఎక్కువ ప్రయోజనాన్ని పొందేటువంటి దిశగా మన రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేసినటువంటి సమరసత.